Tirupati జిల్లా బాలాయపల్లి మండలంలోని అక్కసముద్రం రెవెన్యూ పరిధిలోని సర్వే నంబరు ఒకటిలో యాచవరం ఎస్సీ కాలనీకి చెందిన దళితులు ప్రభుత్వ భూమిని ఎంతో కాలంగా సాగు చేసుకుంటున్నారు. అధికార పార్టీకి చెందిన సీసీ నాయుడు దళితుల భూమిని ఆక్రమించేందుకు ఎక్స్వేటర్, డోచర్లతో చదును చేసి ఆక్రమిస్తుండగా యాచవరం దళితవాడ గ్రామానికి చెందిన చిరంజీవి అడ్డుకున్నారు. దీంతో కోపోద్రిక్తుడైన సీసీ నాయుడు చిరంజీవిని నీ దగ్గర ఉన్న పత్రాలు తీసుకురాపో అంటూ దౌర్జన్యం చేస్తూ దాడికి పాల్పడ్డారు. మహిళలపై సైతం దాడి చేశాడంటూ బాధితులు కన్నీరు పెట్టుకున్నారు. ఇకనైనా ఉన్నతాధికారులు స్పందించి ఆక్రమణదారుడిపై చర్యలు తీసుకుని దళితులకు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు. బాలాయపల్లి పోలీసులు కేసు నమోదు చేసినట్లు సమాచారం.
జ్యూస్ అయినా ఏ జ్యూస్ అయినా అన్న మీ అన్నకు తెలిసిన ఈ విషయం గురించి
నువ్వు వెంకట సుబ్బన్న
ఆయన మాట ఎత్తపాకమా నువ్వా? నువ్వు లేస్తే వెంకట సుబ్బ వెంకట సుబ్బ అని చెప్తున్నావు నువ్వు. ఇప్పుడు ఆయనే కదా అదంతా దేనికి ఓ ఆయన ఇప్పుడు వాళ్ళ నాయన దింగు ఉన్నది ఆడ, అది ఎప్పుడో పోతుంది.
అదంతా అయింది అయిపోయినా.
ఏనా?
ఉదయాన్నే ఏడు గంటలకు కయ్యాల ఒక ఆయన వచ్చి చెప్పినాడు. సరే చెప్పినాడు, మేము పోయినాము. పోయేదానికి దొంతున్నాడు. దొంతలేక ఆపన్నా అని చెప్పి నేను చెప్పినాను. యాడ్ నీ అమ్మ ముగుడుతుందేడా అని అన్నాడు. మా ఆయన మీద కొడతా కొట్టేదానికి వచ్చినాడు. ఆయన కొట్టగాక కొట్టగాకనే అరిచినా నేను. అరిచేదానికి నన్ను నెట్టేసినాడు, చెల్లి తీసి పారేసినాడు. నా చెల్లి పారేసిన నేను ఎత్తుకున్నాను. మళ్ళీ రెండో సూరి టార్లు పెట్టినాడు. రెండో సూరి పోయి కూర్చుంటే అప్పుడు మా వాళ్ళు అందరూ వచ్చినారు. రెండో సూరి కూడా చేయి పట్టుకుని లాగి ఎడంగ పారేసినాడు. ఎడంగ పారేసాక ఎందుకన్నా పారేస్తున్నావు, ఇది మా మామ సాగుబడి చేస్తానే ఉన్నాడు కదా, నువ్వేందన్నా ఈ పని చేస్తున్నావు, నువ్వు ఎక్కడికి రాకపోతివి, ఎప్పుడో ఎన్ని సంవత్సరాల టైం అందరిని అడిగి కనుక్కో, తర్వాత నువ్వు దున్ను అని చెప్తుంటే కూడా ఆయన మేము దున్నే దున్నేదే నేను దున్నేది. పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు సార్ అక్కడ. పోలీసు వాళ్ళు కూడా ఉంటే కూడా వాళ్ళ ముందర కూడా నెట్టేసినాడు. నెట్టేసినా కూడా వాళ్ళు కూడా గమ్మని చూస్తూనే ఉన్నారు. చూస్తున్నప్పుడు వాళ్ళు దున్నాల్సిందని అంటున్నారు కాబట్టి నేను హే ఏడా దున్నేదా, హే ఏడా దున్నేదని అడిగినాడు.
చెయ్యి అన్నాడు.
అన్న మాది ఇది, మేమైతే ఇంటి పోసుకొని చచ్చిపోతాం కానీ ఈ స్థలం అయితే వదలము, మాకు కావాల్సింది ఎన్నో సంవత్సరాల టాంచి చిన్న బిడ్డలు మేము చెట్టు పుట్ట కొట్టి తీర్చుకోవడం.
యా
ఇప్పుడే కాదు కానీ ఫోటోలు కూడా అప్పుడు ఫోటోలు కూడా ఉన్నాయి సార్ మాది.
ఇంటి ఇంట్రీ పోసుకొని చచ్చిపోతాం, ఇంట్రీ పోసుకొని చచ్చిపోతాం.
ఇంటి పోసుకొని చచ్చిపోతాం, ఆ పొలం అయితే మాకు కావాలా. సీసీ నాయుడు ఈ పని చేయకూడదు.
మాకు ఆడ ఇంటి భూమి లేదు.
ఎంత ఇస్తుంది ఈ పేదవాళ్ళది పని చేసేదా, పేదవాళ్ళది పని చేసేదని పేదవాళ్ళు మా నోరు కొట్టాలి. నువ్వా నువ్వు ఎక్కడైనా చేసుకో, మా నోరు నువ్వు కొట్టేదా? ఇటు పేదవాళ్ళు కనీసం చెంటు భూమి లేదు మాకు. ఒక ఒక బాబు ఉంటే ఒక ఆయన అవుట్ కాళ్ళు, వాళ్ళు అన్నదమ్ముళ్ళు ఇద్దరుంటే ఒక ఆయన కాలు లేదు, యాక్సిడెంట్లో కాలు పోయి ఆయనకు ఆయన ఇల్లు అసలు ఇల్లు కూడా లేదు ఆయనకైతే. ఆ వాళ్ళు ఆట ఆయన ఉండరు. అందుకోసం మాకు నీళ్ళు వసతి లేక ఏదన్నా చల్లుకున్నాం, ఒడ్లు చల్లుకున్నాం సూరి, మళ్ళీ మినుము చల్లాము, ఎవరు చెప్పమను, పది ఈ నాలుగు ఊర్లలో చెప్పమను. బాలాయపల్లి వాళ్ళకి తెలుసు, యాచవరం వాళ్ళకి తెలుసు, ఒడ్డిపాలెం తెలుసు, పలానా పెంచలేదని తెలుసు వాళ్ళకి,
వాళ్ళ వాళ్ళ కుటుంబంలో అక్క వాళ్ళందరూ తెలుసు,
అక్క సముద్రం వాళ్ళకి కూడా తెలుసు. ఎన్ని సూర్లు అర్జీలు ఇచ్చినా కూడా ఎన్ని సూర్లు అర్జీలు ఇచ్చినా కూడా అమ్మ మన ప్రభుత్వం కాదులే ప్రభుత్వం.
వాళ్ళ వాళ్ళకి అందరూ తెలుసు, వాళ్ళ బామ బామతులకు తెలుసు.
ఆయన కూడా సీసీ నాయుడు కాడ కూడా పోయినాడు మా మామ. సీసీ నాయుడు కాడ పోయి మామ మీరు చెయ్యి అంటే నేను చేస్తాను కూడా చెప్పినాడు ఆయన కూడా. అప్పట్లో కూడా నీకు చేస్తాను పెంచలేయ్యా, నీకు అది అనేది పా నేను చేస్తానని చెప్పినాడు. అప్పట్లో కూడా నమ్మకంగా చెప్పినాడు
నమ్మకంగా చెప్పి ఆయనే ఆక్రమించడం ఎంతవరకు కరెక్ట్?
తెలి టీడీపీ పార్టీలోనే ఉండే మేము ఒకప్పట్లో.
సీసీ నాయుడు. ఇంకొక ఆయన ఎవరు బాబా ఆయన
టీడీపీ పార్టీలోనే ఉండి కూడా మాకు ఇంత ద్రోహం చేస్తున్నారు మాకు.
సీసీ నాయుడు అనుకుంటా కూడా మాకు పొలం అనేది లేదు. అది మాకు అందరూ కలిసి మాకు అది ఇచ్చింది చాలు. మేము బిడ్డలో బిడ్డలో ఆస్తి మాకు ఎక్కడ కనీసం ఎవరినైనా అడగండి, అది మాకు కావాలా, మీరు ఎవరైనా న్యాయం చేసి మాకు చేయండి, లేకపోతే మేము నలుగురం ఆడే పండుకొని ఏదైనా పోసి చంపిండి. మేము అష్టానికి అది కావాలి మాకు.
మండలం ఊరుకోట పెంచలి కొడుకుని చిరంజీవి, యాచవారి గ్రామం.
మా నాయన యాచవరం గ్రామం, యాచవరం గ్రామం.
మాకు శిశినాడు వచ్చి వచ్చి మా ద్రోహంగా నన్ను ద్రోహంగా కొట్టి నా ఇదిగా తోసి జేసీబీ కింద డోజర్ కింద తోచేస్తున్నాడు. మా భార్య వస్తే సెల్లు పెట్టి తోసేసి మా భార్య ఏమి ఏమి ఏంది ఏం మాట్లాడుతావు, ఏ ఏంది నువ్వు మాట్లాడేదని మాట్లాడినాడు. మాకు ఏ ఎంఆర్ఓ కానీ ఎవరు వచ్చి మాకు సహాయం చేయలేదు. ఇది మాకు ఇదిగా చేస్తున్నాం.
ఆమె.
మీద మాకు ఏంది పిలకాలం మేము మేము ఒకరికి కుంటోడు మేము ఏదో చేసుకుంటాం, మేము సహాయం చేసుకుంటాం, మేము కూలి పని చేసుకుంటున్నాము. మాకు ఏ దానం చేస్తే ఆస్తి లేదు, ఆస్తి పాస్తి మాకేమీ లేదు.
ఆస్తి ఏం లేదు మాకు. అదే.
దానికోసం మేము పోరాడుతూ ఉన్నామంటే ఒక శిశు నాయుడు వచ్చి మాకు ద్రోహంగా వచ్చి చేస్తున్నాడు చేస్తున్నాడు.
మా పొలం నాకు
ప్రేమ అధికారులు మాకు అతికిచ్చి మనకు మాకు ద్రో మాకు న్యాయం చేయమని ఇది చేస్తున్నాము. ఒక మాదిగోనని మాదిగ నా కొడక అని మాట్లాడుతున్నాడు. ఏం చేయండి, అధికార అందరూ అందరూ డోజర్లు జేసీబీలు అన్నీ చేసి మమ్మల్ని జేసీబీ కిందగా డోజర్ కింద తొక్కేయాలని దోహనం చేస్తున్నాడు ఒక సిసి నాయుడు.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.